గురువుగారు, ఇప్పుడు ఈ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్క జీవికి కానీ ఎవరికైనా సరే ఏ వస్తువైనా ఏదైనా ఒకటే అది చూసుకున్నట్టయితే ఆత్మ అనేది కొంతకాలం వరకే ఉంటుంది. నిత్యం అంటే ఎప్పటికీ ఇంకా ఈ ఈ ఆత్మ అనేది శాశ్వతం అనేది ఉందా అసలు? ఎందుకంటే దీనికి రిలేటెడ్గా ఇదివరకు మీరు భగవద్గీతలు శ్లోకాలు చెప్పినట్లు చెప్పినప్పుడు దీని గురించి మనం ముందు ముందు చెప్పుకుందామని అన్నారు. సో ఇప్పుడు అడుగుతున్నా నేను.
ఇంతకుముందు మనం చెప్పుకున్నది ఏంటంటే, నత్వే వాహం జాతునాసం నత్వం నేమే జనాధిప నచైవ న భవిష్యామ సర్వే వయం అతఃపరం. అంటే నువ్వు కానీ నేను కానీ రాజలోకం కానీ ఎప్పుడూ ఉంటాం, మనం లేము అనే కాలమే ఉండదు. మన యొక్క నిత్యత్వం ఎప్పుడూ ఉంది. నువ్వు ఉన్నావు, నేను ఉన్నా, అందరం ఉంటాం. కాబట్టి నువ్వు మృత్యు గురించి అసలు ఏమాత్రం ఆలోచించకు అంటాడు.
ఓకే.
మరి చంపుకోవటానికి వచ్చి అక్కడ కూర్చొని ఈ మళ్ళీ నువ్వు నేను ఉంటామనటం ఏంటి? ఈ ప్రశ్న వస్తుంది కదా.
అవును.
అందుకని ఆయన ఏమంటాడంటే, ఈ చావు అనేది, పుట్టుక అనేది అసలు ఏమీ లేదు, దీని గురించి పట్టించుకోవాల్సిన అవసరమే లేదు, నిజానికి దీనికి ఒక అస్తిత్వం అనేది కూడా లేదు, ఎందుకంటే మన యొక్క నిజధామం వేరే ఉంది అని చెప్తాడు. ఇలా చెప్పినా అర్థం కాదు. నేను ఇంతకుముందు కూడా చెప్పాను, ఇంతకుముందు కూడా నేను చెప్పాను, పండితులు సైతం దీంట్లో వాదోపవాదాలు చేసుకుంటారు, అర్థం కాక చాలా ఇబ్బందులు పడతారు.
నాకు అర్థం కాలేదు. అవును.
ఎవరి వాదన వాళ్ళకే ఉంటుంది. నేను మీకు ఒక ఉదాహరణ చెప్తా. ఒక నీటి ప్రవాహంలో బుడగలు పుట్టాయి. ఆ బుడగ ఆ నీటి ప్రవాహంతో పాటు కొంత దూరం ప్రయాణం చేసి అంతర్ధానం అయిపోద్ది. ఏ బుడగైనా అంతే, చిన్నదో పెద్దదో ఏదైనా అంతే. కొన్ని రెండు సెకండ్లు ఉంటే, కొన్ని ఇరవై సెకండ్లు ఉంటుంది, కొన్ని ఒక నిమిషం ఉంటుంది, తర్వాత అంతర్ధానం అవుతుంది. ఇందులో ప్రశ్న ఏంటంటే, ఆ బుడగలో ఉన్న పదార్థం ఏంటి? నీరు, గాలి. ఆ నీరు గాలి అప్పుడే కానీ పుట్టాయా? అంతకుముందే ఉన్నాయి, సృష్టి ఆరంభం నుంచి ఉన్నాయా నీళ్ళు? రకరకాల రూపాలు మార్చుకుంటూ. ఆ గాలి కూడా అంతే. పోనీ ఈ బుడగ చితికిపోయిన తర్వాత ఆ నీరు గాలి చచ్చిపోతాయా? అవి శాశ్వతంగా ఉంటాయి. మరి మధ్యలో వచ్చిన ఈ బుడగ ఏంటి?
ఓకే.
నీరు గాలి యొక్క సంయోగం వల్ల ఈ బుడగ ఏర్పడింది, కొంత దూరం ఉంటుంది, అంతర్ధానం అవుతుంది, మళ్ళీ బుడగలు ఏర్పడతాయి, మళ్ళీ అంతర్ధానం అవుతాయి, జరుగుతూ ఉంటుంది.
ఓకే. ఓకే. ఆహా! అవును. అవును.
ఆ బుడగ లాంటిది మన జీవితం.
హ్మ్.
మరి మన జీవితంలో మనతో ఉన్నటువంటి విషయాలు ఇప్పుడే పుట్టాయా? మన తరువాత ఉండకుండా పోతాయా? ఈ పదార్థాలు ఈ ప్రకృతిలో ఎప్పుడూ ఉంటాయి.
హుహు. హ్మ్.
మధ్యలో మనం ఫామ్ అవుతాం, ఫామ్ అయ్యి అంతరించిపోతాం.
ఓకే. హ్మ్.
అనంతమైన కాలగమనంలో అసలు మనం వచ్చిపోయింది ఎంతసేపు?
హ్మ్.
కోటాను కోట్లు, వేల కోట్లు, లక్షల కోట్ల సంవత్సరాల్లో మనము వచ్చిపోయింది ఎంతసేపు, కాబట్టి అది అసలు లేనిదే, లెక్కలోది కానిదే.
హ్మ్. హ్మ్.
చెప్పాను కదా దాని శాశ్వత లక్షణం ఏంటో.
హ్మ్.
కాబట్టి ఈ ఆత్మ యొక్క లక్షణం కూడా అదే అని అక్కడ శ్రీకృష్ణుడు చెప్తాడు.
హుహు.
ఇది కూడా చిన్న కన్ఫ్యూజన్ ఉంటుంది. ఒక వ్యక్తికి ఒక బస్తాడు బియ్యం సంచులు ఉన్నాయనుకోండి, ఒక బియ్యపు గింజ రోడ్డు మీద పడిపోయింది, దాని గురించి వాడు బాధపడతాడా?
హ్మ్. హ్మ్.
బాధపడడు.
హ్మ్.
ఎందుకంటే ఆ బియ్యపు గింజలని వాడియే కాబట్టి.
హ్మ్.
ఈ ఒక్క బియ్యపు గింజతో సమానం మన జీవితం. ఇక దీంట్లో ఉన్న సుఖాలు, కష్టాలు, ఆస్తులు, డబ్బులు, డిపాజిట్లు, వడ్డీలు అన్నీ కూడా దానితో సమానం.
హ్మ్.
ఎందుకంటే అనంతమైన కాల ప్రవాహంలో మనం చాలా దూరం ప్రయాణం చేస్తాం, ఇది ఇలా వచ్చిపోతుంది. మన శరీరమే బియ్యపు గింజతో సమానమైతే ఇక మనమెంత, మనం ఉండేదెంత, ఎంతకాలం అనేటటువంటిది.
హ్మ్. హ్మ్.
అయితే ఈ ఆత్మతత్వము ఇంత గంభీరమైనటువంటిది. మనం కేవలం ఇంతకుముందు మీరు చెప్పారు ఆత్మ చచ్చిపోద్దా అని.
హ్మ్.
ఈ కృష్ణుడు కూడా ఇదే మాట చెప్పాడు.
హ్మ్.
ఒకవేళ నిత్యం పుట్టేది చచ్చేది అనుకుంటున్నావేమో ఆత్మని, ఒకవేళ అలా అనుకున్నా పుట్టిన ప్రతి వాళ్ళు చచ్చిపోతారు, చచ్చిన ప్రతి వాళ్ళు పుడుతూనే ఉన్నారు, ఇదంతా నువ్వు చూస్తూనే ఉన్నావు కదా, మరి అలాంటప్పుడు ఇంకా చింత ఎందుకు నీకు?
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు నువ్వు చంపినంత మాత్రాన వాళ్ళు చస్తారా?
అవును.
నువ్వు చంపకపోతే వాళ్ళు అమరు శాశ్వతులుగా ఉంటారా? అదేం లేదు కదా.
ఉండరు. ఉండరు.
వాళ్ళ డ్యూటీ చేయటానికి వాళ్ళు వచ్చారు, నీ డ్యూటీ చేయటానికి నువ్వు వచ్చావు.
అవును. హ్మ్.
ఎవరి డ్యూటీ వాళ్ళు చేసుకోండి, ఏం జరుగుద్దో చూద్దాం.
అవును. హ్మ్.
ఇది ఇది ఆయన చెప్పదలుచుకున్నది ఆ విధంగా చెప్పాడన్నమాట.
హుహు.
సరే, ఆ తర్వాత ఏమంటాడంటే దేహీనోస్మిన్, అది ఎలా జరుగుద్ది అంటే దేహీనోస్మిన్ యదా దేహే కౌమారం యవ్వనం జర తథా దేహాంతర ప్రాప్తి ధీరస్తత్ర నముహ్యతి అంటాడు.
హ్మ్.
అంటే ఏంటంటే మామూలుగా జీవుడికి యవ్వనము అంటే కౌమారము, యవ్వనము, వృద్ధాప్యము ఇవన్నీ ఎలా వస్తాయో, మరణాంతరము అంటే శరీరం పోయిన తర్వాత, ఈ శరీరం పోయిన తర్వాత ఇంకొక శరీరం కూడా అలాగే వస్తుంది.
హ్మ్. హ్మ్.
ధీరుడైన వాడు అంటే జ్ఞాని అయినవాడు దీని గురించి చింతించడు, భయపడడు. కాబట్టి నువ్వు కూడా ఒక ధీరుళ్లా మారి దీని గురించి ఆలోచించకు అంటాడు. ఇది ఒక విషయం. అయితే మరి ఇది బాధాకరం కదా, బాధలు తగులుతాయి కదా మనకి.
హ్మ్.
ఈ బాధల్ని మనం ఎలా అధిగమించాలి అంటే చాలా ఈజీగా చెప్తాడు. మాత్రాస్పర్శాస్తు శీతోష్ణ సుఖ దుఃఖద. ఎందుకంటే ఆగమోపాయనో అనిశ్ అనిత్య తాం తితిక్షస్వ భారత అంటాడు.
అంటే?
అంటే మాత్రాస్పర్శాస్తు శీతోష్ణ సుఖ దుఃఖద, మాత్రాస్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణ సుఖ దుఃఖద.
ఆగమోపాయనో అనిత్య స్తాం స్థితిక్షస్వ భారత అంటాడు.
హ్మ్.
అంటే ఏంటంటే మాత్రా స్పర్శాస్తు. మాత్ర అని దేన్నంటాం మనం?
అమ్మ.
మాత్ర మాత్ర అంటే చిన్నదాన్ని అంటాం.
మాత్ర. ఓకే.
అంత మాత్రాన ఆ మాత్రాన అంటుంటాం కదా.
ఓహ్! ఆ మాత్రానా? ఆ! ఆ! ఆ!
ఈ మాత్ర అనే శబ్దం ఏంటి? ఒక చిన్నది అని అర్థం.
ఆహా!
మాత్రా స్పర్శాస్తు అంటున్నాడు శ్రీకృష్ణుడు. అంటే ఏంటంటే మనకి దొరికేటటువంటి యొక్క సంతోషాలు, ఆనందాలు, దుఃఖాలు, బాధలు, భయాలు ఇవన్నీ కూడా చిన్న చిన్న మాత్ర స్పర్శాలు మాత్రమే.
హ్మ్.
అంటే చిన్న చిన్న స్పర్శలు మాత్రమే.
హ్మ్. ఓకే.
వీటిని ఓర్చుకోవాలి. వీటిని ఓర్చుకోవడానికి నువ్వు సిద్ధమైతే ఇవి చాలా చిన్నవై చాలా చిన్నవైపోతాయి అని చెప్తాడు అనమాట. మాత్రా స్పర్శాస్తు కౌంతేయ.
హ్మ్.
కౌంతేయ అంటే కుంతిపుత్రుడా అని అర్థం అన్నమాట.
ఓకే. ఓకే.
అట్లా ఆ విధంగా అంటే మనకి జీవితంలో వచ్చేటటువంటి కష్టాలు, సుఖాలు వీటిని పెద్ద ప్రాధాన్యత ఇవ్వకుండా మనం వాటిని చాలా చిన్న చిన్నవిగా అనుకుంటూ, ఇవి ఎప్పుడు చిన్నవైతాయంటే మనం అంతకన్నా పెద్దగా అయినప్పుడు.
హ్మ్. హ్మ్.
ఒక చిన్న గీత ఎప్పుడు చిన్నదవుద్ది? ఒక గీత దానికన్నా చాలా పెద్ద గీత పక్కన గీసినప్పుడే కదా.
హ్మ్. హ్మ్. అవును.
ఇది అంతే. వాటికి మనం ఇంపార్టెన్స్ ఇస్తే ఏం జరుగుద్ది? అదే ప్రపంచం అనిపిస్తుంది.
అవును.
వాటికి ఇంపార్టెన్స్ ఇవ్వకపోతే ఏం జరుగుద్ది? మనం దానికన్నా మనం మానసికంగా దాన్ని మించి ఉండాలన్నమాట.
హ్మ్.
అప్పుడు అది చాలా చిన్న సమస్య అనిపిస్తుంది.
హ్మ్.
అంటే సుఖమైన, కష్టమైన, సంపదైనా ఏదైనా అంతే.
హ్మ్.
అంటే భగవద్గీత ఏం చెప్తుందంటే వీటి మీద ఎలాంటి వ్యామోహాలు పెట్టుకోకండి.
హ్మ్.
వ్యామోహాలు పెట్టుకొని అందులో మీరు మునిగిపోకండి.
హ్మ్.
మీరు భగవద్నామం జపించుకుంటూ ఈ యొక్క మీ కర్తవ్యాన్ని మీరు పూర్తి చేస్తూ ఉండండి. ఇదే చెప్తూ ఉంటుంది భగవద్గీత.
అంటే గురుగారు దీనికి రిలేటెడ్‌గా నాకిప్పుడు ప్రెజెంట్ ఉన్న సిట్యుయేషన్‌ల ఒకటి చెప్పాలనిపిస్తుంది. అంటే దాదాపు చాలామంది నా దగ్గర అది లేదు, ఇది లేదు, వాళ్ళు చూడు ఎంత హ్యాపీగా బతుకుతున్నారో, నాకెప్పటికీ సమస్యలు, ఇది ఇది ఇట్లా చాలామంది ఫీల్ అయ్యి వాళ్ళను వాళ్ళే అరే ఇంకా ఆ!
హింసించుకుంటారు.
ఆ! ఆ విధంగా అయిపోతుందనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసుకుంటే ఒకరిది నా దగ్గర టూ వీలర్ ఉంది, ఫోర్ వీలర్ లేదే అని బాధపడే వాళ్ళు, అరే ఇంకొకరి దగ్గర సైకిల్ ఉంది, నా దగ్గర బైక్ అని ఉంది కదా అని తృప్తి చెందొచ్చు. అంటే మనకంటే పెద్ద పెద్ద సమస్యలు ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు, మనకంటే ఎక్కువ బాధపడే వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. సో వాళ్ళతోని కంపేర్ చేసుకుంటే మనం బెటరే కదా అని అనుకొని కూడా ఆ ఉన్న లైఫ్ని లీడ్ చేసి హ్యాపీగా ఉండొచ్చు.
అందుకే పండితులు ఒక సూత్రం చెప్పారు దీనికి.
హ్మ్.
పొద్దున్నుంచి సాయంత్రం వరకు మీకేం కావాలో, మీకు ఏది లేదో దాన్ని పొందటానికి ప్రయత్నించండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సాయంత్రం తర్వాత మళ్ళీ తెల్లారే వరకు మీకు ఏది ఉందో దాంతో సంతోషించండి.
ఓకే.
ప్రయత్నించమన్నాం కదా, ఎంతో కొంత వస్తూనే ఉంటుంది కదా, ఏదో ఒకటి యాడ్ అవుతూనే ఉంటుంది కదా మనకి.
హ్మ్. అవును. అవును.
కాబట్టి మన సాయంత్రం తర్వాత మళ్ళీ తెల్లారే వరకు ఆ వచ్చిన దాంతో, మనకున్న దాంతో సంతోషించాలి.
హ్మ్. హ్మ్.
మన భార్య కొంచెం వికారంగా ఉన్నప్పటికీ కూడా ఇక ప్రపంచంలో కల్లా ఈమెనే స్త్రీ, ఇంకెవరూ లేరు అనుకున్నాం అనుకోండి, సంతోషమే కదా.
హ్మ్.
అలాగే భర్త విషయం కూడా అంతే కదా. ఇప్పుడు విషయం ఏమైందంటే, ఎప్పుడైతే మన యొక్క కోరికల యొక్క ప్రపంచాన్ని విస్తరింపజేస్తున్నామో మనకున్నవన్నీ చాలా చిన్న చిన్నవి అనిపిస్తుంది. ప్రపంచం విస్తారంగా ఉంది కదా, కనిపిస్తూ ఉంది కదా. ఇప్పుడు మనం ఏమనుకోవాలి మనం ఏమనుకోవాలంటే నేను దీనికే తగిన వాణ్ణి కాబట్టే నాకు ఇది అందుబాటులో ఉంది.
ఓకే.
ఉదాహరణకి సపోజ్ భార్య, పిల్లలు, పిల్లల్లో ఏదో తేడా కనిపిస్తుంది, భార్యలో ఏదో తేడా కనిపిస్తుంది, నేను దీనికే తగిన వాణ్ణి అందుకే నాకు ఇది ఉంది అనుకోవాలి. లేదు విద్య లేదు, కార్ డ్రైవింగ్ నేర్చుకోవాలి, ఇంగ్లీష్ నేర్చుకోవాలి, ప్రయత్నించుకోవచ్చు. తర్వాత మళ్ళీ ఆ వచ్చిన దాంతో మళ్ళీ నేను దీనికి తగిన వాడిని కాబట్టి నాకు ఇంతే ఉంది, దీంట్లోనే నేను సంతోషాన్ని చూడాలి, నా మీద ఆధారపడ్డ వాళ్ళకి నేను సంతోష పెట్టాలి అని చెప్పేసి మన మనస్సును మనం సంసిద్ధం చేసుకోవాలి. అలా చేసుకుంటే ఏం కాదు. పొద్దున్న సాయంత్రం దాకా కర్మయోగం, సాయంత్రం నుంచి మళ్ళీ తెల్లారిదాకా సాంఖ్యయోగం అనుకోండి సింపుల్గా. ఎందుకంటే మనము సాంఖ్యయోగం అంటే అంత చిన్న విషయం కాదు. మనము ఈ ప్రపంచంగా మారిపోతాం. సాంఖ్యయోగం అంటే చాలా పెద్దది సాంఖ్యయోగం, నేను మామూలుగా చెప్తున్నాను. ఎందుకంటే మనము పొద్దున్న సాయంత్రం దాకా కర్మ చేస్తూ ఉండాలి, ప్రయత్నించుకుంటూ ఉండాలి. ఆ తర్వాత మన మనస్సంతా దేవుడికి అర్పించేసి నాకున్న వాటికే నేను అర్హుణ్ణి అనుకోవాలి. చివరికి మనం పోలీస్ స్టేషన్లో ఉండాల్సి వచ్చినా, లాకప్లో ఉండాల్సి వచ్చినా నేను ఈరోజు దీనికే అర్హుణ్ణి అనుకోవాలి. అనుకోవటం వల్ల ఏమొద్దంటే మనస్సు స్వాంతనం పొందుతుంది. ఇదొక కొత్త అనుభవం అనుకుందాం అనుకోవాలి.
<laughs>
ఇట్లా చాలా వస్తాయి కదా జీవితంలో, చాలా వస్తాయి అదన్నమాట. అందుకని భగవద్గీత మనకి మన మనస్సుని దృఢపరుస్తూ ఉంటుంది, కర్తవ్యం వైపు మనకి పంపిస్తూ ఉంటుంది, మనకున్న అన్ని సందేహాలు తీర్చేస్తూ ఉంటుంది.